హాయ్ అండి, ఈరోజు ములక్కాడ టమాటా ఇగురు పెడుతున్నానండి. ములక్కాడలు ఇగోండి, ములక్కాడలు కోసేసాను, టమాటాలు ఉల్లిపాయలు కట్ చేసేసుకున్నాను, పచ్చిమిరపకాయలు కూడా కట్ చేసేసానండి. ఓకేనండి, ఇప్పుడు కూర ఎలా చేస్తాననేది చూపిస్తానండి.
నా వీడియో ఫస్ట్ టైం చూస్తుంటే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. నాకు ఈ కూర ఎలా వండాను ఏంటనేది నాకు కామెంట్ పెట్టండి. ఓకేనండి, కామెంట్ చేయటం అస్సలు మర్చిపోవద్దు. నేను ఎలా చేశాను ఏంటనేది నాకు కూడా తెలియాలి కదండి. ఓకేనండి, కూర రెడీ చేసేస్తున్నానండి. మరి
ఒక కడాయి పెట్టేసుకున్నాను. ఇప్పుడు ఇందులో ఆయిల్ పోసుకుంటానండి. ఆయిల్ వేసుకున్నానండి. ఇప్పుడు పచ్చిమిర్చి వేసుకుంటున్నాను, పచ్చిమిరపకాయలు వేసుకున్నానండి. అలాగే ఆనియన్స్ వేసుకుంటున్నానండి. ఇవి ఇప్పుడు గోల్డ్ కలర్ వచ్చేదాకా కూడా బాగా మగ్గిపోతాయండి. గోల్డ్ కలర్ వచ్చిన తర్వాత అప్పుడు టమాటాలు వేసుకుంటాను. బియ్యం చూడండి ఎంత తెల్లగా ఉన్నాయో. ఇంతకుముందు అయితే బియ్యం తినలేకపోయేవాళ్ళు, ఇప్పుడైతే బియ్యం ఇప్పుడు అలవాటు అయిపోయిందండి. రేషన్ బియ్యం తినడం అలవాటు చేసుకున్నాము. ఇంతకుముందు మామూలుగా నేను కొను మేము కొనుక్కు తెచ్చుకునేవాళ్ళమండి. ఇప్పుడైతే రేషన్ బియ్యం రేషన్ బియ్యమే మంచిదంట, మోకాళ్ళు జిగురు పడుతుందంటండి, చాలా మంచిదంట రేషన్ బియ్యం. చాలామంది అమ్మేసుకుంటున్నారు కదా, మేమైతే అమ్ముకోమండి రేషన్ బియ్యము. అలాగే ఎన్ని రోజులైనా అలా పెట్టుకుని ఉంచుకుంటాము. చూపిస్తానండి రేషన్ బియ్యం. ఇదిగోండి, ఇవన్నీ రేషన్ బియ్యమే. ఇదిగో ఇదొక బస్తా, ఇదిగో ఇదొక బస్తా, ఇదిగోండి ఇదొక మూట. ఇవన్నీ రేషన్ బియ్యం అలా పెట్టుకు ఇదిగోండి వరకు మేము అమ్మేసేవాళ్ళమండి, మాకు పడవని చెప్పేసి అమ్మేసేవాళ్ళం. ఇంకా తర్వాత ఇయ్యే బాగున్నాయి బియ్యం, ఇయ్యే మంచిగా ఉన్నాయని చెప్పేసి ఇంకా మేము ఇయ్యే వండేసుకుంటున్నాము.
అయితే ఏమీ లేవు. ఇంకా బియ్యం కడిగేసుకుని ఎసరు పెట్టేస్తాను. ఇదిగోండి బియ్యం కడిగి పెట్టేసుకున్నాను.
ఇంకా ఇంకో పక్క స్టవ్ మీద శుభ్రంగా ఉల్లిపాయ ముక్కలు కూడా బాగా మగ్గిపోయినాయండి. ఇప్పుడు వీటిలోకి టమాటా ముక్కలు కూడా వేసేసుకుంటాను. అవి కూడా వీటితో పాటు బాగా మగ్గిపోతాయి.
ఇదిగోండి టమాటా ముక్కలు. ఇదిగోండి మాకు ఎంత ఉప్పు కావాలో అంత ఉప్పు వేసుకుంటున్నాను. కొంచెం ఈ మగ్గటానికి మూత పెట్టేసుకుంటున్నాను. ఇప్పుడు ములక్కాడలో కరివేపాకు వేస్తున్నానండి. ములక్కాడ కరివేపాకు కూడా రెండు కడిగేసుకుని వేసేసుకుంటున్నాను.
ఈ బియ్యం రేషన్ బియ్యం కాబట్టి అండి కొంచెం పదునుండగానే వాష్ చేసుకోవాలన్నం, లేకపోతే తొందరగా సిమ్ చిమిడిపోద్ది అన్నమాట. అందుకే ఒక్క దెబ్బ తగిలిన తర్వాత అప్పుడు అన్నం వాష్ చేసుకుంటాను. ఇప్పుడు కరివేపాకు ములక్కాళ్ళు వేసాను కాబట్టి అండి ఇది కొద్దిసేపు ఒక్క రెండు నిమిషాల పాటు ఇలా కలిపేసుకుని మూత పెట్టేసుకోవాలి. ఈలోపు ములక్కాళ్ళు తర్వాత కరివేపాకు కూడా మగ్గుతుంది. ఇదిగోండి రేషన్ బియ్యం ఇలా పదునుండగానే వాష్ చేసుకోవాలన్నం, లేదంటే మళ్ళీ బాగా చిమిడిపోయినట్టుగా అయిపోద్ది. ఇంకా నేను వాష్ చేసుకుంటాను అన్నం కూడా.
ఇదిగోండి కూర ఉడికిపోతుంది కదా. ఇప్పుడు కచ్చాబచ్చాగా దంచి పెట్టుకున్న నాలుగు నాలుగు అంటే నాలుగు ఎల్లుల్లి రెబ్బలు వేసుకుంటున్నానండి. ఇదిగోండి అలాగే కొంచెం జీలకర్ర వేస్తానండి. కొంచెం జీలకర్ర,
మీరు ఒకటి గమనించారో లేదోనండి, ఒక చేతిలో అయితే మొబైల్ పట్టుకున్నాను, ఒక చేతిలో గరిటె పెట్టుకుని ఇలా తిప్పుతున్నానండి. అందుకనే దాకా అటు ఇటు అటు ఇటు కదులుతూ ఉంది. మీరు గమనించారో లేదో అని నేను ముందే చెప్పేస్తున్నానండి. కర్రీ అయితే ఇంకా చాలా మట్టికి కుక్ అయిపోయినట్టే. ఇప్పుడు కొంచెం వాటర్ వేసుకోవాలి, ఇగురు కదా. ఇప్పుడు ములక్కడ టమాటా ఇగురండి ఇది. ఇది కొంచెమే వాటర్ వేసుకోవాలి, ఎక్కువ వేసుకుంటే మళ్ళీ పులుసు కింద అయిపోద్ది. బాగా ఉడికిపోతే ములక్కాళ్ళు కూడా కలిసిపోతాయి, చిదిగిపోయి. అందుకని కొంచెం వాటర్ వేసుకుంటే సరిపోద్దండి. ఉల్లిపాయలు, ములక్కాళ్ళు, టమాటాలు అన్నీ శుభ్రంగా మగ్గిపోయినాయి కాబట్టి వాటర్ కొంచెం వేసుకుంటే సరిపోద్ది. ఇదిగోండి కర్రీ పూర్తి అయిపోయింది, ఉడికిపోయింది. ఓకేనండి, నా వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి.
ఇదిగోండి.
ఇంకా అన్నం కూడా ఉడికిపోయింది కాబట్టి ఇది అన్నం చల్లారబెట్టుకుంటే బిగుస్తుందండి. ఎందుకంటే ఇది రేషన్ బియ్యం కాబట్టి అన్నం చల్లారబెట్టేసుకుంటే బిగిసిపోద్ది. ఇంకా చల్లారిపోయినాక మా పిల్లలకి బాక్స్ పెట్టేస్తాను. ఓకేనండి. ఇంకొకటి ఏంటంటే ఈ ఇల్లు ఏంటంటే నా పుట్టినిల్లు. మా అమ్మ చనిపోయింది. అయితే నేను సంవత్సరికం చేసిన సంవత్సరికానికి ఇంటికి పెయింటింగ్స్ అన్నీ వేసి వేరే వాళ్ళకి అద్దెకిచ్చానండి. వాళ్ళు చూడండి ఇల్లు ఎలా చేశారు. అస్సలు ఈ అబ్బాయి ఉంటాడే కానండి, వాళ్ళ ఆవిడైతే ఇతర దేశాలు వెళ్ళిపోయింది, వేరే దేశం వెళ్ళిపోయింది బయటికి. ఇంకా ఈ అబ్బాయి ఉండి ఇల్లంతా చాలా చిరాగ్గా చేసేసాడు. అందుకే ఇంకా ఖాళీ చేయించేద్దామని చెప్పేసి మా అమ్మ ఇంటికి వచ్చాను నేను. ఇంకా ఈ అబ్బాయి అయితే ఇంట్లో లేడు, బయటకి ఎక్కడికో వెళ్ళాడంట. ఎలా పడితే అలా ఉన్నది ఇల్లు అయితే. ఇంకా ఇంకొకటండి, నాకు చాలా ప్రియమైన అక్క అండి, చాలా మంచిది, నన్ను చాలా బాగా సపోర్ట్ చేస్తుంది, చాలా బాగా చూస్తుంది.
హాయ్ అండి, నేను ఇప్పుడు చెప్పాను కదండి అక్క ఇంటికి వచ్చానని. అక్క వాళ్ళ హౌస్ నేను హోమ్ టూర్ చేద్దాం అనుకుంటున్నాను. నేను వీళ్ళ ఇంటికి వచ్చి టెన్ ఇయర్స్ పైనే అయిపోయింది. ఇంకా అప్పటి నుంచి ఇప్పటి వరకు అస్సలు రానే రాలేదు. వీళ్ళు కొత్త ఇల్లు కట్టుకున్నారు. నేను ఇంకా హోమ్ టూర్ చేద్దామని చెప్పేసి ఇంకా అక్కను కూడా చూసినట్టుగా ఉంటుంది, పిల్లల్ని కూడా చూసినట్టుగా ఉంటుంది అని చెప్పేసి వచ్చాను. ఇంకా అక్క వాళ్ళ వంటగది అండి ఇదంతానే వంటగది. ఇంకా ఇప్పుడు చెప్పాను కదా అక్క, ఇప్పుడు నేను వీడియో వీడియో తీసి యూట్యూబ్లో పెడతాను అనగానే సిగ్గుపడుతుంది. నేను వీడియో తీసుకుంటానంటే మామూలుగా తీసుకుంటాను అనుకుంటుంది, కానీ యూట్యూబ్లో పెడతాను అనగానే సిగ్గుపడుతుంది. ఇప్పుడు ఏంటంటే ఇదంతా హాల్ అండి. హాల్ అయితే పొడవుగా వచ్చింది. ఇది దేవుళ్ళ పటాలన్నమాట. ఇది పూజ గది చూపిస్తుంది అక్క. ఇది ఎంట్రన్స్ ఎంట్రన్స్ డోర్ మాట అండి. ఇది సీలింగ్ కానించి మొత్తం అంతా కూడా హౌస్ అయితే నాకు చాలా చాలా బాగా నచ్చింది. చాలా సింపుల్గా ఉంది, అంత హట్టాసంగా కాకుండా సింపుల్గా ఉంది. ఇలాగే ఉండాలి అసలైతే. నాకైతే చాలా బాగా నచ్చింది. ఇదంతా సీలింగ్ అండి. సీలింగ్ కూడా బాగుంది కదా. అక్క వాళ్ళ వాళ్ళ అమ్మాయి లెక్చరర్ లెక్చరర్ కింద చేస్తుంది. తను తను కూడా ఇంకా ఈరోజు సండే కదా అని ఇంటికాడే ఉన్నది. సెలవు కదా, సండే సెలవు కదా, ఇంటికాడే ఉన్నారు. ఇదైతే నేను త్రీ డేస్ క్రితం నేను తీసిన వీడియో అండి. ఇప్పుడు అప్లోడ్ చేస్తున్నాను. నేను అప్పుడే చేయాలి కానీ నాకు టైం కుదరక చేయలేకపోయాను. అక్క వాళ్ళ వాళ్ళ అమ్మాయి అక్క అందరూ కూడా ఇంటికాడే ఉన్నారు. ఈరోజు ఆదివారం కాబట్టి. అక్క అయితే టీచర్ కింద చేస్తుందండి. తను టీచర్గా చేస్తుంది ఒక స్కూల్లో. ఇంకా ఆదివారం కాబట్టి ఇంకా చాలా నీట్గా, అంటే వాళ్ళు పొద్దున్న ఎప్పుడో వెళ్తారు, సాయంత్రం ఎప్పుడో వస్తారండి. ఇల్ ఇంట్లో కూడా మొన్న మొన్నే వచ్చారు, కొత్తగా కట్టుకున్న ఇంట్లోకి మొన్న మొన్నే వచ్చారు. అందుకే ఇంకా ఎక్కడికక్కడే అన్నీ సర్దుకోలేదు సరిగ్గా, అందుకే ఇలా కనిపిస్తుంది. ఎక్కడ మామూలుగా ఇలా పగిలిపోయి ఏమన్నా ఉంటే వాళ్ళు ముందుగా కబోర్డులో సర్దేసుకున్నారు అంతే. వాళ్ళు మొన్న మొన్నే వచ్చారు, ఒక రెండు నెలల క్రితం అనుకుంటా వాళ్ళు వచ్చారు. అందుకనే ఇల్లు ఎలా పడితే అలా ఉంది, లేదంటే చాలా నీట్గా ఉంటుంది అక్క కూడాని. ఇది ఒక బెడ్రూమ్ మాట. వాళ్ళ అమ్మాయి వాళ్ళ చిన్న దివాన్, కిటికీ, ఇది ఒక డోరు వెనక సైడు. ఈ మంచానికి ఒక చరిత్ర ఉందంటండి. ఇవంతా కబోర్డ్స్ మాట. ఇప్పుడైతే అందరూ బీరువాలు కాకుండా ఇలా కబోర్డ్స్ పెట్టించేసుకుంటున్నారు. ఇది ఏంటంటే ఈ మంచానికైతే ఒక చరిత్ర ఉంది. నాకు మా అమ్మ చనిపోయేటప్పుడు ఇల్లు ఎలా అప్పచెప్పిందో అక్క వాళ్ళ అమ్మ కూడా అంతే, అక్కకు కూడా అంతే, వాళ్ళ అమ్మ లేరు. ఇప్పుడు ఇది ఇది పందిరి మంచం. ఇది నాలుగు తరాల నల నాలుగు తరాలను చూసిందంట ఈ పందిరి మంచం. నాకైతే చాలా ఆశ్చర్యం వేస్తుంది.
అక్క చూసారా, యూట్యూబ్లో పెడతాను అనగా పాపం ఏం చేయాలో అర్థం కాక చూస్తుంది అన్నమాట. సిగ్గుపడుతుంది మెయిన్ అక్క వాళ్ళ అమ్మాయి. రోడ్ సైడ్ కూడా చూపించక్క అంటుంది. అదిగో కింద అయితే రెస్టారెంట్ ఉందండి. కింద రెస్టారెంట్కి ఇచ్చారు, పైన పైన అయితే అక్కాళ్ళు ఉంటున్నారు అన్నమాట. ఇదంతా ఒక సందు టైప్లో ఉంది, పెద్ద చాలా పొడవు అండి. మామూలుగా వీడియోలో అలా కనిపిస్తుంది కానీ చాలా పొడవుగా ఉంది. అక్క వాళ్ళ హస్బెండ్ మాకు ఒక ఫుడ్ తీసుకొచ్చారు. ఏంటంటే బజ్జీలు. అక్క వాళ్ళ అబ్బాయి బజ్జీలు తీసుకొచ్చారు, తినమంటున్నారు బావగారు. ఈయన్ని మేము ఎలా తినగలం అసలు, అందుకని మా ఆయనేమో వద్దండి అంటున్నారు. ఇంతకు ముందే మేము ఆ అక్క వాళ్ళ ఇంటికి రాకముందే మేము ఆల్రెడీ ఒక చోట డ్రింక్ తాగాము, తర్వాత వేరే చోట టిఫిన్ చేసి వచ్చామన్నమాట. మా హస్బెండ్ నాకైతే అక్క చాలా ఎప్పటి నుంచో పరిచయం అండి, చాలా కాలం నుంచి పరిచయం, ఇంచుమించు ఒక ఒక పదిహేను సంవత్సరాల నుంచి పరిచయం అక్క నాకైతే. ఇంకా అప్పటి నుంచి కూడా నేను ఎప్పటి నుంచో రావాలనుకుంటున్నాను, రావట్లే రావట్లేదు. ఇంకా అక్క అయితే నాకు వెళ్ళిపోతున్నాను, వెళ్ళిపోయేటప్పుడు ఇంకా చీర పెట్టిందన్నమాట. ఫస్ట్ టైం వచ్చావు ఇల్లు కట్టిన తర్వాత అని చెప్పేసి చీర పెట్టింది. ఈ చీర అయితే ఇంటికి వెళ్ళిన తర్వాత నేనైతే వీడియో పెడతానండి. చీర కూడా మొత్తం మొత్తం ఓపెన్ చేసి అప్పుడు వీడియో పెడతాను. చీర అంతా ఓపెన్ చేసి చూపిస్తానండి. వర్క్ వర్క్ శారీ అయితే అయితే నాకైతే నచ్చింది చీర కూడా. ఓకేనండి, వీడియో నచ్చినట్లయితే లైక్ ఇవ్వండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, కామెంట్ మాత్రం మర్చిపోవద్దు. ఓకేనా? చీర చూపించింది, నేనేమో అదరా బెదరా మడత పెట్టేశాను. ఇంకా నాకు చాలా లేట్ అయిపోయిందని చెప్పి, పిల్లలిద్దరూ ఇంటి దగ్గరే ఉన్నారని చెప్పేసి ఇంకా లేట్ అయిపోయిందని చెప్పేసి ఇంకా గబగబా మడత పెట్టేశాను. తిరగేసి మడత పెట్టేసిన మూలాన అలా ఉంది. ఇంటికి వెళ్ళిన తర్వాత అప్పుడు ఓపెన్ చేసిన తర్వాత అప్పుడు ఒక వీడియో పెడతాను, అక్క పెట్టిన శారీ అని షార్ట్ వీడియోలో పెడతానండి. ఓకేనా? నేను అక్క వాళ్ళ ఇంటికి వచ్చింది అక్కే కాకుండా మీకు కూడా చూపించాలి, మీతో కూడా నా హ్యాపీ మూమెంట్స్ పంచుకోవాలని నేను వీడియో పెట్టాను. ఓకేనండి, ఓకే బాయ్.